ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే నేను ఒక కొత్త ఐటెం అయితే చూపించాలి అనుకుంటున్నాను. అంతకంటే ముందు ఒక విషయం అయితే మాట్లాడాలి. ఈ మధ్య నేను సరిగా వీడియోస్ అయితే చేయలేకపోతున్నా, ఎందుకంటే నా హెల్త్ సరిగా ఉండట్లేదు. సో డ్యూటీ మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది అయితే పెట్టాను అనమాట. కొంచెం టైం సరిపోవట్లేదు, అందుకని చెప్పేసి వీడియోస్ అయితే చేయట్లేదు. ఈరోజు అయితే నేను ఒక కొత్త ఐటెం మీకైతే చూపిద్దాం అనుకుంటున్నా. నేనైతే ఇంట్లో కానీ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఓల్డ్ వన్ చూపిస్తా. ఇదైతే నా ఓల్డ్ వన్ chopping board, అదే కూరగాయలు కట్ చేసేదన్నమాట. ఇదైతే చాలా పాతదైపోయింది, చాలా అంటే చాలా. సో అందుకని నేను ఇది, నాకు ఇది ఒక ఆంటీ ఇచ్చింది. ఇది ఫోర్ ఇయర్స్ అయింది ఆమె దగ్గర యూజ్ చేసుకుంటూ నాకు ఇచ్చిందనమాట. ఇది అప్పటికే చాలా ఉండే, ఇంకా ఇది చాలా అరిగిపోయిందనమాట, వాడేసిన చాలా. సో ఇప్పుడైతే నేను మీషో నుంచి అయితే కొత్త chopping board అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. దీని కాస్ట్ కాస్ట్ అయితే చూపించట్లేదు. సో నేను డైరెక్ట్ అయితే దీని అమౌంట్ కూడా చెప్తా. ఓపెన్ చేసి ఇది క్వాలిటీ ఉందా లేదా మీరే చెప్పండి, మీరు కూడా తీసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చింది నాకైతే. ఎలా ఉంది నా కొత్త chopping board? నాకైతే నచ్చింది. సో ఇదైతే ఎట్లా ఉంటుందో తెలీదు, పోతుందా ఉంటుందా అదైతే నేను అసలు ఆలోచించలేదు. కానీ రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఒక ఫైవ్ థౌజండ్ వరకు అయితే రివ్యూస్ ఉన్నాయి. ఇదైతే వన్ ట్వంటీ త్రీ రూపీస్ పడింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీరు కొనుక్కోవాలనుకుంటే మీషోలోకి వెళ్ళి అయితే కొనుక్కోండి. ఇదైతే నాకు వన్ ట్వంటీ త్రీ రూపీస్ అయితే పడింది. దీనికి ఇది ఎక్కువనా అమౌంట్ తక్కువనా నాకైతే తెలీదు. సో నాకైతే నచ్చింది, అందుకనే నేనైతే కొనుక్కున్నాను అనమాట. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.